కనీస సదుపాయాలకు దూరంగా ఉంటున్న ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్గా పిలువబడే ఆదిమజాతి తెగ కొండరెడ్లకు కేంద్ర సర్కార్ పదకొండు రకాల కనీస సదుపాయాలు కల్పిస్తోంది. దీనికోసం ప్రధానమంత్రి జన్మన్ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో కనీస అవసరమైన పక్కా ఇళ్లు, త్రాగునీరు, విద్యుత్, రహదారి, మొబైల్ మెడికల్ యూనిట్స్, పాఠశాలలు, వసతి గృహాలు, అంగన్వాడీ కేంద్రాలు, వందన్ వికాస్ కేంద్రాలు, మొబైల్ నెట్వర్క్ టవర్స్, సాంకేతిక వృత్తి నైపుణ్య అభివృద్ధి విద్య, ఇలా పదకొండు రకాల సదుపాయాలు కల్పించనుంది. ఇందులో భాగంగా చింతూరు ఐటీడీఏ పరిధిలో కొండరెడ్ల గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే పదకొండు కొండరెడ్ల గ్రామాల్లో పర్యటించిన చింతూరు ఐటీడీఏ పీవో కొండరెడ్ల తెగ గిరిజనులు కనీస సదుపాయాలు లేకుండా ఉన్నట్టుగా గుర్తించినట్టు తెలిపారు. ప్రభుత్వ పథకాలు పొందేందుకు అవసరమయ్యే ఆధార్ కార్డులు, కుల ధృవీకరణ పత్రాలు, జనన ధృవీకరణ పత్రాలు, బ్యాంక్ అకౌంట్స్ వంటి కనీస సదుపాయాలు లేనట్టుగా తెలిపారు.
మన చింతూరు డివిజన్లో ప్రధానమంత్రి పిఎం జన్మన్ ప్రధానమంత్రి జనజాతి జంజ ఆది జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అనే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మేము స్టార్ట్ చేసాం. ఆ, గౌరవ ప్రధానమంత్రి ఈ స్కీమ్ని స్టార్ట్ చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన P V T Gs, particularly vulnerable tribal groups అనే పాపులేషన్స్ వాళ్ళ హౌస్ హోల్డ్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి లెవెన్ క్రిటికల్ ఇండికేటర్స్ వాటిలో ఏవైతే లేవో వాటికి వాళ్ళకి వాటికి ఆ బెనిఫిట్స్ని అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి హౌస్ లేదు, సో మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ కింద వాళ్ళకి హౌస్ శాంక్షన్ చేయించడం, at the same time drinking water లేకపోతే సో వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ సప్లై చేయించడం, అలా ఎలక్ట్రిసిటీ లేకపోతే సో ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేయడం, ఇట్లా లెవెన్ ఇండికేటర్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు మన చింతూరు డివిజన్స్లో సిక్స్టీ ఎయిట్ హ్యాబిటేషన్స్ అని ఉన్నాయి, పీవీటీజీ కొండరెడ్డి హ్యాబిటేషన్స్. ఈ సిక్స్టీ ఎయిట్ హ్యాబిటేషన్స్ని మేమంతా గ్రామ సభలు కండక్ట్ చేసి వాళ్ళకి ప్రధానమంత్రి జన్మన్ స్కీమ్ కింద ఏమేమి వస్తాయన్న వాటికి అవేర్నెస్ క్రియేట్ చేసి and at the same time saturation బేసిస్లో మేము ఒక హిల్ టాప్, మనకి పీవీటీజీ హ్యాబిటేషన్స్ రెండు రకాలు ఉన్నాయి, ఒకటి హిల్ టాప్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి and plain habitations. Particularly hill top హ్యాబిటేషన్స్లో వెళ్ళినప్పుడు వాళ్ళకి మినిమం బేసిక్ సర్టిఫికేట్స్ అయినటువంటి ఆధార్ కానీ, క్యాస్ట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, బ్యాంక్ అకౌంట్స్ కానీ ఇట్లాంటివి లేవు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇదే గ్రామ సభలో అవి మన పిఎం జన్మన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు వాళ్ళకి ఎవరెవరి దగ్గర అయితే వాళ్ళకి సర్టిఫికేట్స్ లేకపోతే వాళ్ళందరికీ కూడా మేము అక్కడ వాళ్ళ అప్లికేషన్స్ మేమే ఇచ్చేసి వాళ్ళ దగ్గర అప్లికేషన్స్ అన్ని ఫిల్అప్ చేయించి అండ్ వాటిని ఫాలో అప్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ వన్ వార్ ఫుటేజెస్ ఆ అప్లికేషన్స్ వాళ్ళకి ఆ కార్డ్స్ అన్ని వచ్చేలాగా చేయడం జరుగుతుంది. And we request all the media and public, ఈ గ్రామ సభలు ఎక్కడైతే కండక్ట్ అవుతున్నాయో వాటిని యూటిలైజ్ చేసుకోండి. అందరూ కూడా పీవీటీజీస్ అందరినీ గ్యాదర్ చేసి అక్కడికి వచ్చేలాగా చూడండి. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ ఐడెంటిఫై చేసుకుంటూ వాటిని నోట్ చేసు చేసుకోవడం జరుగుతుంది. అండ్ వాటిని సొల్యూషన్ కూడా మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది.